హాయ్ అండి.
Hi.
Your name?
Mahendra.
Rajesh.
J Krishna.
కొన్ని ఫన్నీ క్వశ్చన్, లాజికల్ క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చేస్తారా?
ఓకే.
చేస్తాం, చేస్తాం.
మీ ఫ్రెండ్ రెడీ వెళ్ళిపోయాడు.
నా నిన్నే అడుగుతున్నారు నా రా అన్న, నిన్నే అడుగుతున్నారు నా రా అన్న ఫ్యాన్స్ కన్నా.
అమ్మాయిలంటే సిగ్గా? అమ్మాయిలంటే సిగ్గా?
ఛ.
అమ్మాయిలు వెయిట్ చేస్తున్నారు కదా. ఓకే, 1000 లో నుంచి 100 తీసేస్తే ఏమవుతుంది?
900, 900.
1000 తీసి వేస్తేనే, తీసి వేస్తేనే.
తీసివేస్తేనా?
1000, 1000.
తీసి వేస్తే కాదు, తీసేస్తే.
1000.
లాజికల్ గా ఆలోచించండి. తీసి వేస్తే 1000 అవుతుందని నువ్వు అన్నావు.
0 0 0 0.
ఎందుకు జీరో?
100 తీసేస్తాం కదా, 0 మిగులుతుంది.
100 అంటే 1 నుంచి స్టార్ట్ అవుతుంది కదా.
ఇలా వచ్చారా?
అంటే కొంచెం సైన్స్ లో వీక్, అది ఆ మ్యాథ్స్ లో వీక్ అయింది, అది ఆ మ్యాథ్స్ లో వీక్ అయింది. అంటే
ఏంటి భయ్యా, లెక్కలకి సైన్స్ కి తెలియట్లేదు.
ఓకే.
ఏంటి భయ్యా?
భయ్యారా?
ఏంటి భయ్యా?
భయ్యారా?
నేను భయ్యా అన్న తిరిగి.
వీళ్ళు చెప్పాలి.
ఏమో మాకంత తీసి వేసేటివి అన్ని తప్పలేదురా.
ఎప్పుడైనా మీ డాడీ పాకెట్ లోంచి దొబ్బేశారా?
ఆ,
ఎంత?
తక్కువే అప్పుడు ఖర్చులు ఉండి 10 రూపాయలు.
అంటే మీ డాడీ పాకెట్ లో ఎంత ఉంది అప్పుడు?
500. 1000.
500 తీస్తావు, ఏమవుతుంది అది?
500 మిగులుతుంది, 500 మిగులుతుంది.
అది ఏమవుతుంది? 1000 లోంచి 100 తీసేస్తే ఏమవుతుంది?
తీసివేస్తే 1000 అవుతుంది. తీసివేస్తే 1000 అవుతుంది.
తీసేస్తే.
తీసి వేస్తే 1000 ఉంటుంది.
ఓకే, ఇది కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఓకే, ఇంకా కానీ కాదు, కరెక్ట్ ఆన్సర్ కాదు.
తీసి వేస్తే కదా, వేస్తేనే కదా.
తీసేస్తే, తీసి వేస్తే కాదు, తీసేస్తే. వేస్తే అని వి యాడ్ చేయలేదు నేను.
900, 900, 900.
1000 లోంచి 100 తీసేస్తే ఏమవుతుంది?
900, 900, 900.
లాజికల్ గా ఆలోచించండి.
100 తీసేస్తే 900.
జీరో కాదు. చాలా సీరియస్ గా ఆలోచిస్తుంది తేజస్. లెక్కలేదు.
100, 100, 100.
100 అవుతుందా? ఎందుకు జీరో తీస్తావా?
1000 నుంచి 100, 1000 నుంచి 100.
లాజికల్ గా ఆలోచించరా? లెక్కలేదు. ఏం చదువుతున్నావు?
10.
10. తీస్తే రెండు జీరోలు అయితే. ఓకే, ఏం చదువుతున్నావు నువ్వు?
Seventh class.
Seventh class.
అటు తిరుగుని.
అందుకే లెక్కలే. హాయ్ అండి.
Hi.
Your name?
Supriya. Satvika. Bhavana.
Asha. Attract గా మీరే కలర్ వేస్తున్నారు.
Thank you.
Thank you. Okay, కొన్ని ఫన్నీ క్వశ్చన్, లాజికల్ క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చేస్తారా?
ఓకే.
1000 లోంచి 100 తీసేస్తే ఏమవుతుంది?
-100 అవుతుంది. అయ్యయ్యో, మాకు తెలియదు ఎప్పుడు దాకా. లాజికల్ గా ఆలోచించండి, లాజికల్ గా ఆలోచించండి.
లాజికల్.
జీరో. అంత బ్రెయిన్ లేదు, అంత బ్రెయిన్ లేదు, అంత బ్రెయిన్ లేదు.
నిజమేనయ్యా పుల్లారావు.
కూడా ఎందుకు?
జీరో.
ఇంట్లో ఎప్పుడైనా డబ్బులు తీసుకున్నారా?
తీసుకున్నాను.
కామన్ అది. దాన్ని ఏమంటారు?
దొంగతనం. దొంగతనం.
ఇప్పుడు చెప్పండి, 1000 నుంచి 100 తీసేస్తే ఏమో?
దొంగతనం.
ఎంత ఎంత దబ్బేస్తారు మీరు ఇంట్లో? ఫస్ట్ నుంచి వస్తాను. ఎంత దబ్బేస్తారు?
1000.
1000 1000 దబ్బేసిన.
1000.
ఓకే, కరెక్ట్ క్వశ్చన్ అడిగాను అయితే నేను. నువ్వు?
Countless.
Count Count.
Countless.
నా బంగారు తల్లే. ఎవరండి ఇంట్లో చూసుకోండి జరా, పెద్ద పెద్ద దొంగలు.
Minimum 5 or 600.
నువ్వు చిన్న దొంగవరా, మినీ దొంగవి.
మైనస్ అవుతుంది, మైనస్ అవుతుంది.
మైనస్ అవుతుంది.
దొంగతనం అవుతుంది, దొంగతనం అవుతుంది.
దొంగతనం బ్రో. తీసేస్తే ఎంత ఉంటది అని నేను అడగలే, తీసేస్తే అన్నా అంతే.
దొంగతనం అవుతుంది.
అది లాజికల్ అన్నా కదా. ఇప్పుడు లెక్కలో వీకా ఫాస్ట్?
లెక్కలు కొంచెం వీకే అనుకోండి. లెక్కలు కొంచెం వీకే అనుకోండి. లెక్
దొంగతనంలో ఫాస్ట్ కదా.
ఫాస్ట్.
ఫాస్ట్.